Our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి విటారా బ్రెజ్జా Z D I vehicle, diesel vehicle, single owner, లక్ష పదిహేను వేల కిలోమీటర్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ వ్యాలిడిటీలో ఉంది. అక్- సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. రెండు వేల పదహారు సెప్టెంబర్, రెండు వేల పదహారు డిసెంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. మొత్తం బంపర్ టు బంపర్ చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. సార్, వెహికల్ వచ్చేసి untouch vehicle, complete showroom track ఉంటుంది, చూసుకోవచ్చు. బానెట్ పైన కూడా మేజర్ వర్క్ ఏం లేదు సార్. ఫ్రంట్ గ్లాస్ చెక్ చేసుకోవచ్చు, బీజీ కోడ్తో ఉంది. ఇప్పుడైతే ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ షో కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎటువంటి రీప్లేస్మెంట్ వెహికల్ అయితే కాదు sir. Twelve forty eight cubic capacity sir, one point three litre diesel engine. లక్ష కిలోమీటర్కి అయితే టైమింగ్ చైన్ రీప్లేస్మెంట్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన బంపర్ కానీ బ్యానెట్ కానీ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది సార్. ఒకసారి ఇంజన్ ఆన్ చేయండి. Left side, right side apron ఒరిజినలే ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసి కూడా ఒరిజినల్ ఉంది సార్. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. ఏసీ అండి. టూ థౌజండ్ ఆర్పిఎం ఇచ్చేది. ఏసీ ఫ్యాన్ నుండి ఎటువంటి నాయిస్ అయితే లేదు. ఆర్పిఎం ఏసీ ఎటువంటి స్మోక్ అయితే రిలీజ్ అవ్వడం లేదు సార్. ఇంజన్ వచ్చేసి టైం టు టైం సర్వీసింగ్ అయింది, చాలా పర్ఫెక్ట్ ఉంది. ఆఫ్ చేసేయి. చూసుకోవచ్చు, కంపెనీ లేబుల్స్తో అయితే ఫ్రంట్ షో అనేది ఉంది సార్. వెహికల్ ప్రజెంట్ జగిత్యాల అవైలబుల్లో ఉంది. ఇది తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ గ్రిప్ అయితే ఉంది. సస్పెన్సర్లో ఎటువంటి నాయిస్ లేదు. మైనర్ చిన్న చిన్నవి ఉంటే కూడా చేయించడం జరిగింది. షోరూమ్ అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సార్. ఇది కూడా బీజీ కోడ్తో గ్లాస్ ఉంది, చూసుకోవచ్చు. Granite grey colour. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, ఇవి కూడా వర్కింగ్లో ఉన్నాయి. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ పిల్లర్స్ ఉన్నాయి సార్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. విండ్ ప్లేట్ కూడా విజిబుల్ ఉంది. ఒకసారి కీ.
వెహికల్ సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. లక్ష పదిహేను వేల ఒక లక్ష పదిహేను వేల మూడు వందల తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. ట్వంటీ ప్లస్ మైలేజ్ ఉంది. కంపెనీ ఇన్బిల్ట్ ఉంది. Bluetooth, aux U S B, auto climate control, A C function ఉంటుంది. Manual gear box, co passenger side కూడా ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది సార్. ఇంటీరియర్ పరంగా చాలా బ్రహ్మాండంగా ఉంది. స్టీరింగ్ కంట్రోలర్, ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. బ్లూటూత్ కంట్రోలర్స్ చూసుకోవచ్చు. ఎటువంటి నాయిస్ అయితే లేదు, ఎటువంటి మేజర్ వర్క్ అయితే లేదు. సీట్ కవర్లు కూడా రీసెంట్లీ వేయించడం జరిగింది. సీట్ కవర్లు వందకు వంద శాతం ఉన్నాయి సార్. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా వేయించడం జరిగింది. ఇప్పుడు కొనే వారికి అయితే రూపాయి ఖర్చు లేదు సార్. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. వెహికల్ సంబంధించిన central lock system second key కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా బీజీ కోడ్తోనే ఉంది సార్. డోర్ కూడా ఒరిజినల్ ఉందండి. తీసుకోపోతారు కట్టలు చూసుకోవచ్చు సార్. పిల్లర్లు ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. రూఫ్ టాప్ కూడా ఒరిజినల్ ఉందండి. ఎక్కడ కానీ డెంటింగ్ కానీ పెయింటింగ్ అయితే కాలేదు. Five seater vehicle, manual gear box. Interior పరంగా చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది సార్. మీకు వన్ రూపీ ఖర్చు కూడా లేదు వెహికల్లో. ఏ వర్క్, ఏ పార్ట్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు, ఎటువంటి వర్క్ కాలేదు. సీట్ కవర్లు కూడా కొత్తవి ఉన్నాయి. టైర్లు కూడా back side tyre fifty sixty ఉంది sir. Apollo company tyre, single owner, మొత్తం కంప్లీట్ టు కంప్లీట్ షోరూంలో సర్వీసింగ్లు ఉన్నాయి సార్. ఎటువంటి డ్యూస్ అయితే లేవు సర్వీసింగ్లు. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. వెహికల్లో పార్కింగ్ సెన్సార్ ఉన్నాయి, రివర్స్ కెమెరా లేదు. జెడ్ఏ ప్లస్లో ఉంటుంది సార్ రివర్స్ కెమెరా. సీట్ కవర్లు కూడా రీసెంట్లీ చేంజ్ చేసినాయి. పాత సీట్ కవర్లు ఇంట్లోనే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, వందకు యాభై శాతం స్టెప్నీ టైర్ ఉంది. డిక్కీ డిక్కీలో ఎటువంటి వర్క్ అయితే కాలేదండి. డిక్కీ సైడ్ డిక్కీ స్పేస్ చూసినట్టయితే చాలా బ్రహ్మాండంగా ఉంది లగేజ్ పరంగా. డిఫోగర్ గ్లాస్ ఉంటుంది బ్యాక్ సైడ్. ఇది కూడా బీజీ కోడ్ విత్ వైఫర్ అనేది ఉంటుంది సార్. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, మేజర్ కాదు బంపర్ పైన. లెఫ్ట్ సైడ్ టైర్ చూసినట్టయితే వెనకాల టైరు ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి, అపోలో కంపెనీ టైరు. ఇప్పటి వరకు ఒక గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ కాకుండా కాపాడుకున్నారు సార్. అంత పర్ఫెక్ట్ ఉంది వెహికల్. మైలేజ్ పరంగా ట్వంటీ త్రీ ప్లస్ అయితే మైలేజ్ ఉంది సార్.
లెఫ్ట్ సైడ్ టైర్ చూసినట్టయితే ఫ్రంట్ ఇది ఎయిటీ పర్సెంట్ ఉందండి. సస్పెన్షన్లో ఎటువంటి లీకేజ్ లేదు. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. చూసుకోవచ్చు, మారుతి సుజుకి Vitara Brezza ZDI single owner, ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్ తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ ఉంది. Granite grey colour, untouch vehicle. Vehicle వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల ఉంది. మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది సార్. వెహికల్లో A C, auto climate control A C ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. రెండు వేల ముప్పై ఒకటి డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉందండి. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఒక రెండు టైర్లు తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉంది sir. Diesel vehicle Z D I Vitara Brezza కావాలనుకునే వాళ్ళు ఈ వెహికల్ అయితే చూస్ చూస్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే కస్టమర్ చెప్పిన రేట్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి నాకు కాల్ చేయొచ్చు. వెహికల్ అనేది మన షాప్లోనే ఉంది. రేట్లో కొద్దిగా బార్గెనింగ్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ వెహికల్ డీల్ అయితే కమిషన్ తీసుకుంటాం sir. Okay sir, thank you for watching. మొత్తం వీడియో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching. జై హింద్.